హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఇంకా ఇంకా బాగుండాలని, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఇస్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మన అందరి ఇళ్ళలో కామన్గా చూసే ప్రాబ్లం అనమాట. మామూలుగా పిల్లలైతే ఆడుకొని వచ్చాక చెప్పులని ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేస్తూ ఉంటారు. ఇంకా ఎక్కువ శాతం అయితే మెయిన్ డోర్ దగ్గరే వదిలేస్తూ ఉంటారు. ఆ వదలడం కూడా గబగబా ఆడ వేస్తారు, అంటే ఒకటి అటు ఒకటి ఇటు పడిపోతూ ఉంటాయి. ఇంకోటి మనము ఈ డైలీగా వేసుకునే చెప్పులు ఉంటా ఉంటాయి కదా, ఈ చెప్పులను అయితే బయట పెట్టేస్తూ ఉంటాము. ఎండకు ఎండడం, వానకు తడవడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. సో వీటన్నిటికీ కూడా జస్ట్ రైస్ బ్యాగ్తో ప్రాబ్లం క్లియర్ అయిపోయేలాగా నేను ఈరోజు వీడియో పెడుతున్నాను అనమాట. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన ఛానల్లో చాలా reuses videos, craft ideas, waste బాటిల్తో చాలా రీయూజెస్ వీడియోస్ ఉన్నాయి. అలాగే కిచెన్ tips ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే నేను పెద్దది rice bag తీసుకున్నాను. ఇది 50 kgs bag అనమాట. మీ దగ్గర 25 kgs ఉంటే 25 kgs బ్యాగ్తో చేసేసుకోండి. అదేంటంటే మంచిగా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇది 50 kgs bag కొంచెం హార్డ్గా ఉంటుంది. ఫోల్డింగ్స్ కానీ ఇవన్నీ చూసుకొని కట్ చేసుకోవాల్సి వస్తుంది. అదే 25 kgs అయితే చిన్నగా ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. అది కొంచెం ఈక్వల్గా కూడా ఉంటుంది. ఈ బ్యాగ్ ఏంటంటే రైస్ పెట్టింటాం కదా, సో ఇవి ఏంటంటే ఉబ్బుకున్నట్టు కొంచెం సాగినట్టు అవుతుంది. దీన్ని కొంచెం నీట్గా చూసి చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ బ్యాగ్ని తీసుకొని ఫస్ట్ కింద పార్ట్ కట్ చేశాను. ఎందుకంటే కింద స్టిచెస్ తీయకుండా డైరెక్ట్ కట్ చేశాను. స్టిచెస్ తీస్తే ఏంటంటే అది ఒక్కొక్క దగ్గర ఎగ్గులు తగ్గులు వస్తుందన్నమాట. అలా కట్ చేసేస్తే నీట్గా ఈవెన్గా ఉంటుందని కట్ చేశాను. అలాగే సైడ్కి కూడా ఓపెన్ చేసేసాను. ఒక సైడే కాదు, రెండు వైపులా కూడా ఇలాగా కట్ చేసేసుకోవాలి. రెండు జాయింట్స్ లాగా లేకుండా రెండు పార్ట్లుగా ఉండేలాగా ఇలాగా కట్ చేయాలన్నమాట. ఆ పక్క ఈ పక్క సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. అంటే మొత్తానికి దీనిని ఇలాగా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. బ్యాగ్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఒకదాని మీద ఒకటి ఇలాగా పెట్టేసి మనము ఈక్వల్గా ఉన్నాయా లేవా, ఎడ్జెస్ ఏవైనా ఎక్కువగా ఉన్నాయా, ఏ పక్క ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ ఉన్నట్టుగా వస్తూ ఉంటాయి ఇలాంటి బ్యాగ్స్. సో వాటన్నిటిని కూడా నీట్గా అంటే ఈ రెండు కూడా కరెక్ట్ సైజులో ఉండేలాగా చేసుకుంటే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట లాస్ట్లో. అందుకోసము ఇలాగా చూసి మొత్తం అన్ని పార్ట్స్ అంటే నాలుగు వైపులా కూడా చక్కగా ఒకేలాగా ఉండేలాగా ఎక్కువ తక్కువ లేకుండా మంచిగా ఉండేలాగా చూసుకొని, మీకు అవసరమైతే ఏదైనా స్కేల్ పెట్టి కొలుచుకొని అయినా సరే మీరు మంచిగా కట్ చేసుకోవాలన్నమాట.
సో ఇలాగ రెండు కట్ చేసిన తర్వాత వీటిని రెండింటిని జాయింట్ చేయాలి. నేనైతే ఇక్కడ ఎటువంటి సూది దారం వాడట్లేదు, జస్ట్ హాట్ గ్లూ గన్ వేస్తున్నాను అనమాట. మీ దగ్గర గ్లూ లేకపోతే మీరు ఫెవిక్విక్ వేసుకోవచ్చు, లేదంటే ఫెవికాల్ యూజ్ చేయొచ్చు. ఫెవిక్విక్ అంటే అప్పటికప్పుడు జస్ట్ తొందరగా అతుక్కుంటుంది. ఫెవికాల్ అయితే కొంచెం అది ఆరడానికి టైం పడుతుంది. ఇలా గ్లూ గన్ ఉండే వాళ్ళైతే దీంతోనే వేసేసుకోండి. చాలా సింపుల్గా జస్ట్ ఒక 5-10 మినిట్స్లో మీకు బ్యాగ్ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇలాగా దీన్ని వేసేసి నేను కొంచెం ఎక్కువగా అంటిస్తున్నాను. చూడండి, దాదాపు ఒక 2 ఇంచెస్ పైన నేను అంటిస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి మంచిగా లైఫ్ రావాలి అని అంటే కొంచెం ఎక్కువగా అంటించుకోవాలన్నమాట. జస్ట్ కొంచెంగా అంటించుకోకుండా కొద్దిగా ఎక్కువగా అంటిస్తే ఏంటంటే బాగా అతుక్కుంటుంది అనేసి ఎక్కువగా వేసేసి అంటించాను. ఇక్కడ దీనిని ఇలాగా నీట్గా ప్రెస్ చేస్తూ ఉంటే మీకు అతుక్కొని దగ్గర ఏదైనా ఉంది అంటే కొంచెం కనిపిస్తుంది. అది మళ్ళీ మీరు ఒకసారి ఇలాగ వేసుకొని నీట్గా అంటించేసుకోండి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఒక దగ్గర లేసినట్టు లేకుండా మొత్తం కలిసిపోయినట్టుగా అంటుకోవాలి. అంటే ఇది రెండు పార్ట్స్ మనం అతికిచ్చాము అనేది కనపడకుండా ఇలాగా నీట్గా అతికిచ్చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను ఇప్పుడే అంటించాను కదా, లాగి చూపిస్తున్నాను చూడండి ఎంత గట్టిగా అతుక్కుందో. గ్లూ గన్తో యూజెస్ ఏంటంటే ఇలాగా తొందరగా అతుక్కోవడమే కాదు, చాలా ఎక్కువసేపు కూడా ఉంటుందన్నమాట. అంటే ఇంకా ఊడిపోకుండా ఉంటుంది. మీరు అనుకోవచ్చు నేను పెట్టే ఐటమ్స్ ఇది గమ్ము కదా ఊడిపోతుందేమో అని, అందుకే లాగి చూపెట్టాను మీకు. జస్ట్ ఇప్పుడే అంటించిందైనా కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందో చూసారు కదా. నెక్స్ట్ అవి రెండు దాన్ని పక్కన పెట్టేసి ఇంకొక బ్యాగ్ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకో rice bag తీసుకొని దీనిని కూడా సేమ్ అలాగే కింద పార్ట్ కట్ చేసేసి అలాగే రెండు సైడ్స్ కూడా కట్ చేస్తున్నాను. దీనిని కూడా రెండు పీసెస్గా, అంటే మనం ఇక్కడ మొత్తము రెండు రైస్ బ్యాగులు 4 పార్ట్స్గా చేస్తున్నాం అన్నమాట. రెండింటిని దీనిని కూడా ఇక్కడ ఇలాగే ఈ సైడ్లన్నీ నీట్గా వచ్చేలాగా చూసుకొని ఈక్వల్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగా ఈ బ్యాగ్ను కూడా కట్ చేసేసాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ముందు అంటించుకున్నాం కదా, అంటే రెండింటిని జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్కి దీనిని కూడా జాయింట్ చేస్తూ ఉన్నాను. మొత్తం ఇక్కడ మనం కట్ చేసిన 4 పార్ట్స్లో 3 పార్ట్స్ జాయింట్ చేసేస్తామన్నమాట. అంటే పొడవుగా కావాలి కాబట్టి ఈ మూడింటిని జాయింట్ చేస్తున్నాను అనమాట. పొడవుగా ఇంత పెద్ద బ్యాగ్ ఉండదు కదా మన దగ్గర, సో దానికోసము దీనిని కూడా నేను అటాచ్ చేస్తూ ఉన్నాను. నాకు మొత్తంకి ఈ 3 బ్యాగులు అయితే సరిపోయాయి. అదే మీరు 25 kgs bag తీసుకున్నారని అంటే దాని సైజుకి అవి కూడా అంటించేసుకోవచ్చు. ఇక్కడ ఇంత పెద్ద సైజే కావాలని ఏం లేదు, నా దగ్గర ఇంత పెద్ద బ్యాగులు ఉన్నాయి కాబట్టి ఇవైతే ఇంకా ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటాయనేసి నేను ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఫైనల్గా అయితే ఈ 3 పీస్లని అంటించేసాను. ఇక్కడ మనము మెయిన్గా చేయాల్సింది ఏంటంటే పార్ట్స్ని ఈక్వల్గా కట్ చేసేసుకోవడము. తర్వాత ఈ గ్లూ వేసేటప్పుడు చూసుకొని మంచిగా అతుక్కునిందా లేదా, ఇంకెక్కడైనా గ్యాప్ ఉందా చూసుకొని మొత్తం కూడా అంటించేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా కొంచెం ఓపెన్ అయినట్టు గ్యాప్ ఉన్నట్టు అట్లా లేకుండా నీట్గా ఉండేలాగా మనం చేయాల్సిందల్లా ఇవి రెండే మెయిన్గా చూసుకోవాల్సింది. ఈక్వల్గా కట్ చేసుకోవడము, నీట్గా అంటించేసుకోవడము, జస్ట్ ఇంతే అనమాట. ఇది పెద్ద పనేం కాదు, మనకు ఒక 5-10 నిమిషాలలో అయిపోతుంది మనము మనసు పెట్టి చేసామంటే కనుక. ఇక్కడ చూసారు కదా, 3 పార్ట్స్ని అంటించాక ఇంత పొడవు వచ్చేసింది. ఇక్కడ మనకి మెజర్మెంట్స్ అస్సలు అవసరమే లేదనమాట, ఎంతైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము, మెజర్మెంట్స్తో పనే లేదు. కాకపోతే అన్ని పార్ట్స్ కూడా ఈక్వల్గా ఉండాలి, ఎగ్గులు తగ్గులు లేకుండా. ఇక్కడ చూడండి, ఇలాగ కట్ చేసిన తర్వాత దీనిని ఇలా ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. అంటే పాకెట్స్ లాగా రావాలి మనకి. మన కింద నుంచి కానీ లేదంటే పైనుంచి కానీ మీకు ఎట్లా వీలైతే అట్లా పాకెట్స్ వచ్చేలాగా దాని సైజుని పట్టుకొని మీకు ఎంతెంత పెద్ద సైజు కావాలి అంటే మీకు లోపలికి ఎంత ఎంత ఉండాలి అనేది చూసుకుంటూ మీరు ఇలాగా ఒకటి ఒకటి ఒకటిగా మీకు ఎన్ని పాకెట్స్ కావాలంటే అన్ని పాకెట్స్కి ఇలాగ మీరు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని పైకి ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఏ వైపు కావాలంటే ఇప్పుడు ఈ పక్క నేమ్స్ ఉన్నాయి, ఇంకో పక్క వైట్ కలర్ ఉంది కదా, సో ఈ వైపు కావాలా ఆ వైపు కావాలా అట్లా చూసుకొని మీకు ఏ పక్క బాగా నీట్గా కనిపిస్తుందో ఆ వైపుగా ఇలాగా పాకెట్స్ వచ్చేలాగా నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో క్లియర్గా అర్థం అవ్వాలని నేను నిదానంగా పెడతా ఉన్నాను. సో ఇంత లెంతీగా పెట్టారని అనుకోవద్దు. ఇది ఏంటంటే జస్ట్ ఏదో అలా చూసామా ఇలా వదిలేసామా అన్నట్టు కాకుండా ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి క్లియర్గా అర్థం అవడం కోసము చూడండి ఇంత లెంతీగా పెడతా ఉన్నాను. ఇలాగా మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మీకు పాకెట్స్ ఎలా వస్తాయో ఇలా సెట్ చేసుకోవాలి. తర్వాత సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గ్లూ వేసేస్తున్నాను నేను. కింద ఇక్కడ మనకి రెండు రెండు లేయర్లుగా గ్లూ అంటించాల్సి వస్తూ ఉంటుంది. మనం ఫోల్డింగ్ పాకెట్ కదా, సో కింద పక్క అలాగే దాన్ని రెండు జాయింట్ ఉండే దగ్గర మొత్తం కూడా నీట్గా ఇలాగా అంటించేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మూడో పీస్ అంటించినప్పుడు ఫస్ట్ కట్ చేసిన పీస్ని కొలుచుకోకుండా డైరెక్ట్ అంటించేసాను. సో దానికోసం ఇక్కడ సైడ్లో చూసారా కొద్దిగా ఎక్స్ట్రాగా వచ్చేసింది. ఇది నేను లాస్ట్లో కట్ చేస్తాను, మనం లాస్ట్లో కూడా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. మూడో పీస్ అంటించినప్పుడు నేను మిగిలిన రెండు పీసులతో దాన్ని కొలుచుకొని అంటించేసింటే సరిపోయిండు. నేను అంటించకపోవడం వల్ల ఇది కొంచెం ఎక్స్ట్రాగా వచ్చిందనమాట. కానీ లాస్ట్లో అడ్జస్ట్ అవుతుంది, లాస్ట్లో మనం మళ్ళీ కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నీట్గా ఈ స్టెప్స్ అన్నీ కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకుంటూ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ అన్నీ ఈక్వల్గా ఉండాలా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండాలా, అది మీ ఇష్టం అనమాట. మీకు ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకోవడానికి అవైలబుల్ ఉంటుందో, ఎట్లయితే అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా మొత్తాన్ని కూడా అంటించేసుకోవాలి. దీనికి మీరు ఫెవిక్విక్ వేసుకున్నారంటే చాలా సింపుల్గా, అంటే అందరి దగ్గర గ్లూ హాట్ గ్లూ గన్ ఉండదు కదా, సో దానికోసం చెప్తా ఉన్నాను. ఫెవిక్విక్ అయితే మనకి షాపుల్లో చాలా సింపుల్గా 5 రూపీస్ 10 రూపీస్ పెట్టామంటే వచ్చేస్తుంది కాబట్టి చెప్తా ఉన్నాను.
చాలా సింపుల్గా అంటుకుంటుంది. ఫెవికాల్ అయినా కూడా బాగా అంటుకుంటుంది, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది అది. సో ఇలాగా నీట్గా రెండు వైపులా కూడా పాకెట్స్ అన్నీ కూడా పెట్టుకుంటూ అంటించేసుకోవాలి. చూడండి, ఫైనల్గా అంటించేసాను. ఇలాగా చూడండి ఎట్లా ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇలా వచ్చిన తర్వాత దీనిని మధ్యలోకి మీరు అంటే మొత్తం ఇంత వెడల్పుతో ఉండకుండా చిన్న చిన్న పాకెట్స్ రావడం కోసము నేను మధ్యలో వేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే ఇది ఇలా గ్లూతోనే వేసుకోవాలా అనేది ఏం లేదు, మీరు సూది దారం తీసుకొని చేత్తో అయినా కుట్టుకోవచ్చు, లేదంటే మిషన్ మీద పెట్టైనా కుట్టుకోవచ్చు. నేను జస్ట్ సింపుల్గా చూపించాలని అనుకున్నాను కాబట్టి గ్లూ వేసేస్తున్నాను అనమాట. ఇది ఎంత స్ట్రాంగ్గా ఉందో కూడా మీకు చూపెట్టాను. లాస్ట్లో కూడా ఇది ఉంటుందా ఉండదా అనేసి కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదేంటంటే మనకి ఇలాగా పాకెట్స్ వచ్చాయి చూడండి, మిడిల్లో కంటించాను కదా, ఇప్పుడు మనకి రెండు రెండు పాకెట్స్గా వచ్చాయి, అంటే టోటల్గా 6 పాకెట్స్ వచ్చాయి. ఇలా వచ్చిన దాన్ని ఎడ్జెస్కి నేను ఇట్లా ఒక నైటీ క్లాత్ పాతది తీసుకొని పీసెస్గా కట్ చేసేసి బార్డర్ లాగా అంటిస్తున్నాను అనమాట. అంటే మరీ ఇట్లా ఎడ్జెస్ అంతా ఓపెన్లో ఉంటాయి కదా చివర్లు, సో ఆ చివర్లంతా కనపడకుండా ఉండడం కోసము పాతది నైటీ క్లాత్ ఉంటే దాన్ని పీసెస్గా ఇలాగ కట్ చేసేసి దాన్ని ఇలా అంటిస్తున్నాను. ఇది కొంచెం ఇంకొంచెం మంచిగా అందంగా కనపడుతుంది అన్నమాట చూసేదానికి కూడా. ఇంకోటి ఓపెన్స్ లేకుండా ఉంటాయన్నమాట. దీన్ని కూడా గ్లూ వేసేసి అంటించేసుకోవాలి. ఇలాగా మొత్తం నేను రెండు వైపులా అంటిస్తున్నాను, మీరు కావాలంటే నాలుగు వైపులా అంటించుకోవచ్చు. ఇంకోటి ఈ మధ్యలో పాకెట్స్ ఉన్నాయి కదా, ఈ పాకెట్స్ దగ్గర కూడా అంటించుకోవచ్చు అనమాట. ఇలాగ కూడా మీరు వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పెట్టింది అయితే మొత్తం 8 పాకెట్స్ వచ్చాయి. నేను 6 అనుకున్నాను కానీ మొత్తం 8 ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూసారు కదా ఎంత అందంగా కనపడుతుందో బార్డర్ వేశాక. ఇక్కడ 3 పీసులు అంటించాం కదా, ఇది 4వ పీస్ అనమాట. సో దీనిని కూడా అంటే మనం పెట్టే ఐటమ్స్ ఎండకి ఎండకుండా, వానకి తడవకుండా, గాలికి దుమ్ము పడకుండా ఉండడం కోసము ఆ పీస్ యూజ్ అవుద్దనమాట. దానికన్నా ముందు ఇక్కడ చూడండి, ఇది మనకి కట్టెల బ్యాగులు వస్తాయి కదా, దాని కర్ర అనమాట. అదే ఉండాలని ఏం లేదు, మీరు ఏదైనా వేరే ఏదైనా ఉన్నా కూడా దాని ప్లేస్లో పెట్టేసుకోండి. దాంట్లోకి నేను ఒక దారాన్ని పెట్టేశాను, గట్టిగా ఉండే దారంని పెట్టాను. అంటే వెయిట్ ఆపడం కోసము గట్టి తాడు పెట్టుకోవాలి, లేదంటే పిల్లలకి షార్ట్స్కి ప్యాంట్లకి నాడలు వస్తాయి కదా, సో అవైనా వేసుకోవచ్చు. పొడవుగా ఉండేది ఏదైనా కాటన్ థ్రెడ్ అయినా సరే మంచిగా నీట్గా ఇలాగ దాంట్లోకి పెట్టి నేనైతే దీన్ని ఇలాగ క్లోజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ పైప్ కనపడకుండా నీట్గా ఉండేలాగా దీనిని కూడా ఇలా క్లోజ్ చేసి దీన్ని రివర్స్లో తిప్పి ముందు రెడీ చేసుకున్న దాని మీద అంటించేస్తున్నాను, గ్లూతో అంటించేస్తున్నాను. ఇక్కడ చూడండి, మీరు వీడియోలో క్లియర్గా అర్థమవుద్ది మీకు అబ్జర్వ్ చేశారంటే. దాన్ని ఆ పైపును పెట్టి క్లోజ్ చేశాను, అంటే పైపు బయటికి కనపడకుండా దాంట్లో క్లోజ్ చేసి పైన దీనిని పెట్టి ఇలాగా అంటించేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇది ఒక పీస్గా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఇక్కడ నాడ కూడా పెట్టేసాం కదా, సో ఇంకా ఇలాగా దీనిని ఒకసారి ఇలాగా వెడల్పుగా అనేసుకొని కింద ఎక్స్ట్రాగా వచ్చిన పీస్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మనం ఉన్నది ఉన్నట్టుగా అంటించేసాం కదా, సో దాని పొడవు వచ్చేస్తుంది కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న దానిని అన్న కట్ చేసేసుకొని ఇక్కడ ఈ రెండు తాళ్ళని కూడా ఇలాగ జాయింట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత అందంగా రెడీ అయిపోయింది, ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది మనకి కవర్ లాగా పనికొస్తుంది అనమాట. పైన చెప్పులకి నీట్గా దుమ్ము పడకుండా, వానలు తడవకుండా, ఎండ రాగా పడకుండా ఇలాగా కవర్ చేస్తుంది అనమాట. ఇలా చూడండి, మనము దీంట్లోకైతే మనం రెగ్యులర్గా యూజ్ చేసే చెప్పులైనా అప్పుడప్పుడు యూజ్ చేసుకునేటివైనా కూడా నీట్గా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ దీనిని హ్యాంగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బయట బట్టలు ఆరేసే తాడుకే ఒక చివర్లో పెట్టేశాను చూడండి. మీరు ఎక్కడైనా ఒక కొక్కి ఉంటే చాలు, దానికి మీరు తగిలిచ్చేసుకొని నీట్గా పెట్టేసుకోవచ్చు. పైన ఇది వేసేసారంటే అసలు ఇక్కడ చెప్పులు ఉన్నాయని కూడా ఎవరికి తెలియదు, అంత బాగా పెట్టుకోవచ్చు, అంత నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.